హాయ్ అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా అమ్మ చదివిన హనుమాన్ చాలీసా అందరు విన్నారు కదా, ఎలా ఉందండి? డెబ్బై ఐదేళ్ళ వయసులో ఆమె చదివిన హనుమాన్ చాలీసా మీకు ఎలా అనిపించింది? అదొక్కటే కదండి, ఆంజనేయ దండకం కూడా ఎంత బాగా చదువుతుందో మీరే వినండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే రుద్రరూపం భజే సూర్యమిత్రం. బట్టంచున్ ప్రభాతము సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటింజేయ నోహించి నీ మూర్తి గావించి నువ్వు సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునందూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవ నిన్నెంత నేనెంత వాడన్. దయాశాలివై దూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొల్లి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యంబు నందుండి శ్రీరామ సౌమిత్రులందూచి వారిని విచారించి సర్వేసు పూజించి అధ్వానుజంబంటు గావించి ఎవ్వాలి నిందంపి కాకుత్స తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించి లంకిని గొట్టియు లంకయుంగాల్చియు భూమి జన్సూచి ఆనందముప్పంగా యాయంగా రంభించి ఆ రత్నము తెచ్చి శ్రీరామునుకునిచ్చి సంతుష్టుని చేసి సుగ్రీవుని అంగదున్ జాంబవంతాది నీలానునంత కాలాగ్ని రుద్రుండవై పోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నిన్వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే పోయి సంజీవి నిందెచ్చి సౌమిత్రి కిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో బోరి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరున్ రావణున్ చంపగా అంత లోకంబులానందమయ్యుండు నవ్వేళలన్ విభీషణ్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహదేవి నిందెచ్చి శ్రీరామునకునిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్నా నాకెవ్వరు ఊర్మి లేరంచు మన్నించనను సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపములు బాయునే భయములు దీరునే భాగ్యములు గల్గునే సకల సామ్రాజ్యము సకల సంపత్తులు గల్గునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో సూర నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రము పఠించుతు స్థిరముగా వజ్ర దేహంబు నుందాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచున్ మనపూతమై ఎప్పుడూ తప్ప కందలతో నా జిహ్వ ఎందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారి వై రా నామాంకిత ధ్యాని వై బ్రహ్మ వై బ్రహ్మ తేజంబును రౌద్ర కల్లోల హావీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయ్యంబులున్ నీదు వాలంబులన్ జుట్టి నేలం పడంగొట్టి నీ ముష్టి ఘాతంబులున్ బాహు దండంబులున్ రోమ ఖండంబులన్ నుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభావాసితంబైన నీ దివ్య తేజంబునుందూసి రారోరి నా ముద్దు నరసింహ ఎంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, వాయుపుత్ర నమస్తే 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 నమో నమః. జై శ్రీరామ్.
ఎలా ఉందండి? మీ అందరికీ నచ్చింది కదా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. ఇలా పెద్దవాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు అయ్యో నాకు వయసు అయిపోయిందే అని బాధపడకుండా ఇలా చక్కగా యాక్టివ్గా ఉంటారండి. మీ ఇంట్లో అందరికి కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది చూపించండి, వాళ్ళకి చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.